అల్లూరి జిల్లా బచ్చింత వద్ద భారీ గంజాయి పట్టివేత ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే పదిహేడు బస్తాలలో ఐదు వందల ముప్పై రెండు కేజీలు గంజాయి పట్టుకున్న కొయ్యూరు పోలీసులు ముగ్గురిని అరెస్ట్ ఒకరు ఫరారు ఒరిస్సా దగ్గర నేరేడుపల్లి నుండి కాలు నడకన మరియు గుర్రాల మీద కొయ్యూరు మండలం బచ్చింత వద్దకు గంజాయి తరలింపు కొయ్యూరు మండలం పచ్చింత ఊరు చివరి పొదల్లో దాచి ఉంచిన గంజాయిని పట్టుకున్న కొయ్యూరు పోలీసులు యువత గంజాయి జోలికి వెళ్లి బంగారు జీవితం నాశనం చేసుకోవద్దు చింతపల్లి ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్ యువకులు గంజాయి జోలికి వెళ్లి బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చింతపల్లి ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అన్నారు బుధవారం కొయ్యూరు పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డౌనూరు పంచాయతీ బచ్చింత గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన పదిహేడు గంజాయి బస్తాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని అందులో ఐదు వందల ముప్పై రెండు కేజీల గంజాయి ఉందని వాటి విలువ ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు ఉంటుందని ఆయన అన్నారు ఒరిస్సా ప్రాంతం నుంచి ఖాళీ నడకన గుర్రాలపై తీసుకువచ్చి బచ్చింత గ్రామంలో పొదల్లో నిల్వ ఉంచి కావలసిన వారికి అమ్మేందుకు సిద్ధంగా ఉంచారన్నారు పోలీసులకు అందిన పక్క సమాచారం అందడంతో గంజాయితో పాటు ముగ్గురు వ్యక్తులు పాంగి సుందర్రావు వంతల చిన్న పాంగి మాణిక్యంలను అదుపులోకి తీసుకోగా మరో వ్యక్తి పరారులో ఉన్నారని ఆయన అన్నారు ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి పంట పండించే వ్యక్తులు తగ్గారని కానీ ఒరిస్సా వంటి ప్రాంతాల నుండి ఈ గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని ఆయన అన్నారు యువకులకు డబ్బులు ఆశ చూపించి కొంతమంది పైలట్లుగాను గంజాయి తరలించే బాధ్యతను తీసుకుంటున్నారని అలాంటి యువకులు పట్టుబడినట్లయితే జైల్లో మగ్గే అవకాశం ఉందని ఆయన అన్నారు పదివేల రూపాయలు గురించి ఆశపడితే పడితే లక్షలు రూపాయలు ఖర్చు అవ్వడమే కాకుండా బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు అలాగే రాబోయే ఎన్నికల్లో ప్రశాంతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు ఈ కార్యక్రమంలో కొయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణ మంపా ఎస్ఐ లోకేష్ కుమార్ ఏపీఎస్పీ సిబ్బంది పాల్గొన్నారు పదిహేడు బస్ ఒక ఐదు వందల ముప్పై రెండు కిలోలు సీజ్ గాంజాయడం జరుగుతుంది ముప్పై ఇది ఒక ఇరవై ఆరు లక్షల అరవై వేలు వరకు మార్కెట్లో ఉండొచ్చు ఇరవై ఆరు లక్షలు ఇరవై ఆరు లక్షల అరవై వేలు టోటల్ నలుగురు అక్యూస్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది నలుగురు అక్యూస్లో కూడా ఒక ముగ్గురిని పట్టుకున్నారు ఒకరు అప్స్కాన్ ఉన్నారు వాళ్ళ పేరు డీటెయిల్స్ కూడా మీకు ప్రశ్నలు ఇస్తాను వీళ్ళందరూ ఈ బచింత గ్రామం దగ్గర ఈ ఒడిస్సా మేరేజ్పల్లి అక్కడి నుంచి ఈ సరుకు కొనుగోలు చేసి మన పోలీసులు త్వరలో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు మంటిపల్లి పొల్లు ఏరియాస్లో వెహికల్ చెకింగ్ ఉంటారు ఈ వెహికల్స్ని కంప్లీట్గా వదిలేసి నడక దారిన గురాల ద్వారా కొంత దూరం దాచుకున్నారు ఈ బచింత గ్రామానికి చేర్చుకొని అక్కడ పొదల్లో కొన్ని దాచుకొని ఎవరెవరైతే అవసరం నిమిత్తం వాళ్ళ దగ్గరికి బయట నుంచి తమిళనాడు ఇంకా ఇతర ప్రాంతాల నుంచి వస్తారో వాళ్ళకి మీరు లూజ్గా అమ్మడం జరుగుతుంది దీనికి సంబంధించిన సమాచారం మన సీవీ గారి కేసీఆర్ గారికి రావడం తప్ప వాళ్ళు రేట్ చేసి పడుతున్నాం దీంట్లో ఆల్రెడీ ముగ్గురు మనకి అరెస్ట్ అవ్వడం జరిగింది ఇంకా ఈ బచ్చిల్ తా అనే గ్రామం మనకి ఈ డౌమలూరు పంచాయతీలో మన నర్శీపట్నం దీనికి లోకి వస్తుంది తర్వాత మన మరిజన యువతకు కానీ మన దగ్గర యువతకు కానీ చెప్పడం ఎలక్షన్స్ పరంగా ఇంకా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వర్క్ పెరుగుతుంది ఎక్కువ టీమ్స్ పెరుగుతాయి ఇంకా ఎక్కువ మనము పోలీస్ ఫోర్స్ ఈ గాంజా గురించి దాని గురించి హెడ్కాటర్ పెరుగుతారు ఖచ్చితంగా పట్టుబడడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది మనకి ఇంతకుముందు మన ఏరియాలో చూసుకుంటే ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఈ గాంజా కల్టివేషన్ అనేది చాలా తగ్గింది చాలా వరకు మనకి వచ్చే గంజా ఒడిస్సా ప్రాంతం నుంచి రకరకాల మార్గం మోస్ట్లీ వెహికల్స్ కూడా కాకుండా ఈ నడక దారిన వాడడం నడక దారిని కొంచెం వరకు రోడ్డు వరకు తీసుకెళ్ళి ఆ పై నుంచి వెహికల్స్ వాడడం ఇట్లాంటివి చేస్తున్నారు గతంతో పోల్చుకుంటే ఈ రవాణా కొంచెం పెరిగింది మన దగ్గర కల్టివేషన్ పోవడంతో ఇప్పుడు ఒడిస్సాలో కల్టివేషన్ ఉండడం వల్ల ఒడిస్సా నుంచి చదువు తీసుకురావడానికి పాత గంజా వ్యాపారులు వీళ్ళు ట్రై చేస్తున్నారు ఈ గంజా వ్యాపారులు వీళ్ళకి డబ్బు ఆఫర్ చేయడము లోకల్ యువతతో ఆ గంజా మీద సులభంగా డబ్బు వస్తుందని ఆశపడి మన ప్రాంత గిరిజనులు కూడా దానికి అవుతున్నారు ఒక పెద్ద గొప్ప త్వరగా డబ్బు వస్తుందన్న కారణంతో ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే ఆరు నెలలు ఆరు నెలల కంటే తర్వాత ఒక సంవత్సరం వరకు జైలు ఉండి పోసిస్తుంది కాబట్టి డబ్బు ఆశపడి ఈ యువత వాళ్ళు ఈ గంజాకి పైలెట్లుగా వెళ్లడము గంజా తరలించడము పార్టిసిపేట్ చేయొద్దు ఇలా పార్టిసిపేట్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా జైలుకి వెళ్తారు మీరు ఒక పదివేలు సంపాదిస్తే ఒక లక్ష పోగొట్టుకుంటారు కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కువ దాడులు జరుగుతాయి కాబట్టి దయచేసి ఈ గంజాకి మన లోకల్ యువత దూరంగా ఉండాలి అని చెప్పి మనం విజ్ఞప్తి చేస్తున్నాము